ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఈ ఓ భరద్వాజ, శాంతుడై ధాంతుడై అంటే శమధమాదులతో కూడుకొని ఏ చేయకూడనటువంటి నిషిద్ధమైనటువంటి కర్మలున్నవయో వాటిని వదిలివేసుకొని కోరికతో కూడినటువంటి కర్మల నుండి కూడా విడివడిపోయి విషయేంద్రియ సంయోగము చేర్చగలిగేటువంటి ఏ సుఖాలైతే ఉన్నవో వాటి నుండి కూడా విరతుడయ్యి శ్రద్ధతో కూడి ఉండి పరమాత్మతత్వమునందే శ్రద్ధతో కూడి ఉండి మృదువైనటువంటి ఆసనంపై కూర్చొని ఇంద్రియ క్రియలను కూడా జయించి వేసి మనసు ప్రసన్నమయ్యేటంత వరకు కూడా ఓంకారాన్ని ఉచ్చరించాలి. ఆ తర్వాత అంతఃకరణ శుద్ధి కోసము ఈ ప్రాణాయామము అనేటువంటిది ఆచరించాలి. ఆ తర్వాత ఇంద్రియాలను విషయాల వైపు నుండి మెల్లమెల్లగా కూడా తొలగించాలి అని చెబుతూ దేహము, ఇంద్రియాలు, మనసు, జీవుడు దేని దేని నుండి కూడా ఉత్పన్నమైనవో వాటిని గురించి బాగుగా విచారించాలి. ఆ తర్వాత దానిని దాని యందే వాటిని లయం చేయాలి అని చెబుతూ, అంటే మొట్టమొదట ఏ విధంగా అకారవాచ్యమైనటువంటి ఈ స్థూలభూత సమిష్టి రూపమైనటువంటి విరాట్టునందు అహంభావన చేయాలి. అలా చేస్తూ ఉండాలి. ఆ తర్వాత ఉకారవాచ్యము. ఇక్కడ అకార ఉకారం అకార అర్ధమాత్ర స్వరూపమే కదా ఓంకారము అనేటువంటిది. ఆ విధంగా అంటే అకారము అని చెప్పబడేటువంటి స్థూల భూత సమిష్టి రూపమైనటువంటి విరాట్ స్వరూపము సర్వము వ్యాపించి ఉన్నటువంటి స్థూల స్వరూపమైన సర్వవ్యాపకమైన పరమాత్మ స్థితి ఏదైతే ఉన్నదో అహం భావన, అది నేనే అనేటువంటి భావన చేయాలి. ఆ తర్వాత ఉకారవాచ్యమైన మరి అకారము అనేటువంటిది సమిష్టి విరాట్ స్వరూపమైనటువంటి పరమాత్మ స్వరూపమే. అదే ఉకారము అని చెప్పబడేటువంటి సూక్ష్మభూతమైన సమిష్టి రూపమైన 17 ఇంద్రియాలతో కూడినటువంటి ఏ సూక్ష్మ శరీరం అయితే ఉంటుందో దానిని ఉన్నటువంటి ఆ యొక్క హిరణ్య గర్భుని యందు మరి ఆ విరాట్టుని లయం చేసి అటువంటి జ్ఞాని యందు అహంభావన, ఏ సూక్ష్మ స్వరూపమైనటువంటి విరాట్ స్వరూపం ఉన్నదో అది నేను అనేటువంటి భావన కలిగి ఉండాలి. ఆ తరువాత వాటన్నింటికీ కూడా కారణమైనటువంటి మకారము అని చెప్పుకున్నాం కదా, ఆ మకారవాచ్యమైనటువంటి అవ్యాకృతమున అంటే ఏది వ్యాపించకుండా ఉన్నటువంటి ఇక అక్కడికక్కడే దానిని సంక్షిప్తపరిచి సూక్ష్మీకరించి ఆ హిరణ్య గర్భుని యందు లయింపజేయాలి. అటువంటి దానిని ఆ లయింపజేసినటువంటి క్రియ ఏదైతే ఉన్నదో దాని యందు అహంభావము, అది మకార మాత్రము, దాని యందు అది నేను అని ఆ భావన చేస్తూ ఉండాలి. ఆ తర్వాత ఈ అవ్యాకృతాన్ని కూడా ఏదైతే ఈ సంక్షిప్త రూపంలో లయకార్యం ఉన్నదో దానిని కూడా అర్ధమాత్ర వాచ్యమైనటువంటి పరమ కారణమైనటువంటి శుద్ధ బ్రహ్మమునందు లయం చేయాలి. ఇలాగా అటువంటి దాని యందు స్థితిని కలిగి ఉండాలి అని చెబుతూ దేహం యొక్క మాంసము మొదలైనటువంటి పృథివీ సంబంధమైనటువంటి భాగాన్ని పృథివీ యందు వదిలివేయాలి. అంటే పృథివీనందే ఇది లయం చేయాలి. జల సంబంధమైనటువంటి రక్తాదులను ఈ ద్రవరూపంలో ఉన్నటువంటి వాటిని జలమందే లయం చేయాలి. మరి అగ్ని సంబంధమైనటువంటి భాగం అగ్ని అందే లయింపచేయాలి. వాయు సంబంధమైనటువంటి భాగాన్ని వాయువునందే లయం చేయాలి. ఆకాశ సంబంధమైనటువంటి భాగాన్ని ఆకాశమందు లయం చేయాలి. అలాగా ఈ యొక్క ముక్కు మరి ఇక నేత్రాలు, కళ్ళు, చర్మం మొదలైనటువంటి ఇంద్రియాలను తమ తమ కారణాలకు దేవతోపాధి అంటే దేవతల యొక్క ఉపాధిభూత సూక్ష్మం పృథివీ మొదలైనటువంటి ఆ అధిభూతాల యందు వీటన్నింటినీ కూడా లయం చేసేయాలి అని చెబుతూ, అంతేకాదు శృతివాక్యమనుస్మృత్య నస్వతః ప్రకటీకృతః కృతాః ఏవం యస్యాత్మనో దేహం విరాడస్మీతి చింతయేత్. ఆ తర్వాత కర్త అయినటువంటి జీవుని యొక్క శబ్దము మొదలైనటువంటి భోగ ప్రసిద్ధి కోసం, అనుభవ ప్రసిద్ధి కోసం ఈ యొక్క శ్రోత్రాది ఇంద్రియాలు ఉన్నవి కదా, అంటే చెవులు, చర్మము, ముక్కు, కన్ను, నాలుక, చెవి, ఇటువంటివన్నీ కూడా ఈ గోళాల యందు ప్రవేశించి ఆ ఇంద్రియ భావాలతోనే కూడుకొని ఉన్నటువంటి ఆ దిగ్దేవతలు ఎవరైతే ఉన్నారో అటువంటి ఈ యొక్క ఇంద్రియాలకు అధిష్టాన దేవతలను క్రమంగా కూడా ఆయా దేవతల యందే లయింపజేయాలి. ఈ దిగ్దేవతల అష్టదిక్కులు దశ దిక్కుల దేవతల యందు ఈ శరీర అవయవాలకు ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క అధిష్టాన దేవత ఉంటాడు. ఆ వాటిని దిగ్దేవతల యందు లయింపజేయాలి. ఎలాగంటే శ్రోత్రాది ఇంద్రియాలు దిక్కులందు. ఇప్పుడు చెవులకి అధిష్టాన దేవత ఎవరు? అష్టదిక్కులు. మనకు అష్టదిక్కుల నుండి వచ్చినటువంటి ప్రతి శబ్దాన్ని కూడా ఇది ఈ చెవి అనబడేటువంటి ఇంద్రియము తీసుకుంటోంది, వింటోంది దాన్ని. ఆ విధంగానే మరి దాని ద్వారా వినబడేటువంటిది అష్టదిక్కుల నుండి అంటే 8 దిక్కుల నుండి వినవచ్చినటువంటి శబ్దాన్ని ఈ చెవి స్వీకరించినట్లుగానే శ్రవణ ఇంద్రియం ద్వారా స్వీకరించి తత్సంబంధమైన క్రియలు చేసుకుంటూ ఉన్నాం. అయితే ఇక్కడ ఈ శ్రోత్రేంద్రియాన్ని ఎక్కడ మనం లయం చేయాలి అంటే దిక్కుల యందు. ఎందుకు? ఆ దిక్కుల్లో ఉన్నటువంటి శబ్దరావాన్ని ఈ చెవి అనబడేటువంటి ఇంద్రియం స్వీకరించింది, ఉపయోగించింది. ఇప్పుడు దానిలో లయం చేయాలంటే ఈ చెవిని ఆ దిక్కుల యందు లయం చేయాలి. అదే అలాగే త్వగీంద్రియము అంటే ఈ చర్మము అనబడేటువంటి ఈ ఇంద్రియాన్ని ఈ విద్యుత్తునందు అంటే ఈ త్వగీంద్రియము అనేటువంటిది దీనిని విద్యుత్తునందు అంటే ఏ స్పర్శేంద్రియం అయితే ఉన్నదో అది విద్యుత్తులాగానే ఎప్పుడైతే విద్యుత్తును అంటితే ఏ విధంగా భూపతనము జరుగుతామో అలాగే ఉన్నటువంటి ఆ వరుణుని యందు లయం చేయాలి. ఇక కంటిని సూర్యబింబమునందు, ఎందుకు మనకు కన్నున్న సూర్యప్రకాశం లేకపోతే చూడలేము, అలాగే బయట ప్రకాశం ఉండి కంటిలో చూపు లేకపోతే చూడలేము. కాబట్టి ఈ లోపల ఉన్నటువంటి ఈ యొక్క అధిష్టాన దేవత సూర్యుడే కాబట్టి ఈ నేత్రాన్ని సూర్యుని కిరణమునందు సూర్యబింబమునందు లయం చేయాలి. జిహ్వేంద్రియాన్ని అంటే నాలుకను, అయితే ఈ యొక్క త్వక్కుని వాయువునందు ఏ విధంగా లయం చేశామో, కన్నుని ఏ విధంగా సూర్యబింబమునందు లయం చేశామో, ఈ జిహ్వేంద్రియాన్ని అంటే నాలుక యందు ఎల్లప్పుడూ కూడా ఉన్నటువంటి తేమ ద్వారానే ప్రతి ఒక్క పదార్థం యొక్క రుచిని గ్రహిస్తుంది. అటువంటి జిహ్వేంద్రియాన్ని ఎల్లప్పుడూ తేమగా ఉంచేటువంటి వరుణుని యందు ఆ విధంగా లయం చేయాలి. ప్రాణాన్ని వాయువునందు లయం చేయాలి, వాక్కును అగ్ని యందు లయం చేయాలి, వాక్కు అంటే నోరు. మరి చేతులను ఇంద్రుని యందు లయం చేయాలి, పాదాలను విష్ణువు యందు లయం చేయాలి, ఈ గుదేంద్రియాన్ని మిత్రుని యందు లయం చేయాలి, ఉపస్థ మొదలైనటువంటి ఇంద్రియాలను కశ్యపుని యందు లయం చేయాలి, మనస్సును చంద్రుని యందు, బుద్ధిని బ్రహ్మయందు లయింపజేయాలి. కాబట్టి ఓ భరద్వాజ, ఇంద్రియాలను వేరే వస్తువులు అనేటువంటివి లేనే లేవు. మనం ఇంద్రియాలు అని చెప్పుకుంటూ ఉన్నాం కదా, ఆ అధిష్టాన దేవతలే ఇంద్రియాలుగా కనబడినవి. ఇప్పుడు ఇంద్రియాలు అనేటువంటి వేరు వస్తువులు ఉన్నవా? లేవు. ఈ దేవతలే ఇంద్రియాలు అనేటువంటి కారణము చేత అటువంటి వంక పెట్టుకొని, అంటే ఆ మిష చేత స్థితిని పొంది ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా, ఈ విషయాలన్నింటినీ కూడా నేను శృతి వాక్యాలను అనుసరించే తెలియజేశాను, మాట్లాడుతూ ఉన్నాను. కానీ నా యొక్క స్వంత కల్పన అయితే మాత్రం ఎప్పటికీ కాదు. ఈ ప్రకారంగా మనుజుడు తన దేహాన్ని దాని యొక్క కారణాన్ని కూడా లయింపజేసేసి నేను విరాట్టుని అనేటువంటి ఆలోచనలోనే కొనసాగాలి. అంటే భరద్వాజ, ఈ విషయాలు అన్నింటినీ కూడా నేను శృతివాక్యాలను అనుసరించే వేద ప్రమాణం పూర్వకంగానే నేను ఈ విషయాలను గురించి తెలియజేస్తూ ఉన్నాను, కానీ నా సొంత కల్పన అనేటువంటిది కానే కాదు. ఈ ప్రకారంగా మనుజుడు తమ యొక్క దేహాన్ని దాని కారణమైనటువంటి ఈ పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశాల యందు లయం చేసేసి అప్పుడు వాటికి మూలమైనటువంటి ఏ పరమాత్మ తత్వము విరాట్ స్వరూపుడు ఉన్నాడో ఆ విరాట్ స్వరూపమే నేను అనేటువంటి చింతనను చేస్తూ ఉండాలి. బ్రహ్మాండాంతః స్థితో యో సావర్ధనారీశ్వరః ప్రభుః ఆధార సర్వభూతానాం కారణం తదుదాహృతం సా యజ్ఞ సృష్టిరూపోసౌ జగద్వృత్తౌ వ్యవస్థితః. ఈ బ్రహ్మాండమునందు ప్రభు అయి ఉన్నటువంటి వాడు, అర్ధనారీశ్వర రూపముతో ధరించి ఉన్నటువంటి వాడు ఈ ఈశ్వరుడు సమస్త భూతాలకు కూడా ఆధారము అని కారణము అని చెప్పబడింది. కాబట్టి అతడు యజ్ఞాలు సృష్టి రూపాలతో పాటు ఈ జగత్ వ్యవహారమందు కూడా స్థితినే కలిగి ఉన్నాడు. బ్రహ్మాండమునందు ప్రభువై ఉన్నటువంటి వాడు ఈ సర్వేక సమస్తమైనటువంటి బ్రహ్మాండానికి ఏకమాత్ర స్వరూపుడు అయిన పరమాత్మ స్వరూపమే కాబట్టి ఆయన ఈ అర్ధనారీ రూపంలో ధరించి ఉన్నటువంటి ఆ పరమేశ్వర స్వరూపుడు సర్వభూతాలకు కూడా, సమస్త భూతాలకు కూడా ఆధారము కారణము అని కదా చెప్పబడింది. అతడు యజ్ఞాలు సృష్టి రూపాలతో ఉన్నటువంటి సమస్త వ్యవహారాల యందు కూడా స్థితిని కలిగి ఉన్నాడు అని చెబుతూ ఎలాగంటే బ్రహ్మాండాల లోపల ఇక్కడ బ్రహ్మాండాలు అనేటువంటివి అనేకానేకాలు ఉన్నవి. ఆ బ్రహ్మాండం లోపల స్థితి కలిగి ఉన్నటువంటి ప్రభువు ఎవరు అంటే ఏ అర్ధనారీశ్వర స్వరూపమైతే ఉన్నటువంటి పరమేశ్వరుడు ఉన్నాడో ఆయనే. ఆయనే సమస్త భూతాలకు కూడా ఆధారము అని, ఆయనే కారణమని చెప్పబడింది కదా. అతడే యజ్ఞస్వరూపుడు, ఆయనే కదా సృష్టి రూపుడు. ఈ జగత్తు యొక్క సమస్త వృత్తాంతాల యందు కూడా అతడు స్థితిని కలిగి ఉన్నాడు. అటువంటి పరమేశ్వరుని పట్ల ఎల్లవేళలా కూడా ఇతరమైనటువంటి ఆలోచన లేకుండా అనన్యమైనటువంటి భక్తిని కలిగి ఉండాలి అని చెబుతూ, అంతేకాదు ఈ బ్రహ్మాండానికి బాహ్యమునందు దీనికి రెండింతలు పృథ్వీ ఉన్నది. ఆ పృథ్వీ అంటే భూమి, దానికి రెండింతలు జలమున్నది. ఆ జలానికి రెండింతలు తేజం అంటే అగ్ని ఉన్నది. ఆ తేజానికి రెండింతలు వాయువు ఉన్నది. వాయువుకు రెండింతల ఆకాశం ఉన్నది. ఈ ప్రకారంగా అంటే ఉత్తరోత్తర క్రమము చేత ఒకటి మరి ఒక దానికంటే కూడా ద్విగుణమై ఉన్నది. అందుకే ఇంకొక దానిని భరించగలిగినటువంటి స్థితి కలిగి ఉన్నది అని చెబుతూ, అంతేకాదు ఈ అపంచీకృతాలు పంచీకృతాలు. అపంచీకృతాలు అంటే ఇక్కడ విభజింపబడినటువంటివి, విభజింపబడనటువంటివి. పంచీకృతాలు అంటే విభజింపబడినటువంటివి. ఈ పంచభూతాల చేత విభజింపబడి ఈ యొక్క సమస్త జీవజాతి, సమస్త సృష్టి, సమస్త జగత్తు కూడా ఉత్పన్నమైనటువంటిది. అయినా ఈ భూతలాల చేత ఈ ప్రపంచమంతా కూడా వ్యాపించి ఉన్నది కదా. కాబట్టి ఈ పృథివిని దానికి కారణమైనటువంటి జలమందు లయం చేయాలి. ఈ జలాన్ని అగ్ని యందు లయం చేయాలి. ఎందుకు అంటే ఇక్కడ పృథివీ కంటే రెండింతలు జలము, జలము కంటే రెండింతలు అగ్ని, అగ్ని కంటే రెండింతలు వాయువు, వాయువు కంటే రెండింతలు ఆకాశము ఉన్నది. కాబట్టి ఈ పృథివిని, పృథివికి కారణమైన మనం ఉత్పన్నం ఏమని చెప్పుకుంటూ ఉన్నాం? ఆకాశము, ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి పృథ్వీ ఉద్భవించి పృథ్వీనందు ఈ ఔషధులు జనించి ప్రపంచమైంది అని చెప్పుకుంటున్నాం. అంటే జీవరాశులు ఉత్పన్నమై ప్రపంచమైనది అని చెప్పుకుంటున్నాం. అలా చెప్పుకున్నప్పుడు మరి అన్ని వరుసగా ఒక్కొక్క ఇంద్రియాన్ని కూడా ఆ యొక్క అధిష్టాన దేవతల యందు లయం చేయగా మిగిలినటువంటిది పంచభూత నిర్మితమైనటువంటి దేహం లయం కాగా మిగిలినటువంటిది ఏమిటి అంటే పంచభూతాలు మిగిలినవి. ఆ పంచభూతాలు పృథివిని, పృథివికి కారణమైనటువంటి జలము నుండే కదా ఉత్పన్నమైనది. కాబట్టి జలమందు లయం చేయాలి. జలము అగ్ని యందు కదా ఉత్పన్నమైనది కాబట్టి జలాన్ని అగ్ని యందు లయం చేయాలి. అగ్ని వాయువునందు ఉత్పన్నమైనది కాబట్టి అగ్నిని తీసుకెళ్ళి వాయువునందు లయం చేయాలి. వాయువు ఆకాశం నుండి ఉత్పన్నమైనది కాబట్టి ఆ ఆకాశమునందు వాయువును లయం చేయాలి. ఈ విధంగా ఆకాశాన్ని సమస్త ఉత్పత్తి కారణమైనటువంటి ఏ హిరణ్య గర్భ ఆకారమైతే ఉన్నదో దాని యందు లయం చేయాలి అని చెబుతూ ఆ హిరణ్య గర్భము అనేటువంటి ఆ ఆకాశమునందు లింగ శరీర సూత్రధారి అయి ఉన్నటువంటి యోగి ఇంకప్పుడు క్షణకాలం అక్కడ ఉండాలి అని చెబుతూ వాసనాభూత సూక్ష్మాశ్చ కర్మ విద్యే తథైవ చ దశేంద్రియ మనోబుద్ధిరే తల్లింగం విదుర్బుధాః. వాసనలు, సూక్ష్మమైనటువంటి భూతాలు, కర్మ, అవిద్య, దశేంద్రియాలు, మనస్సు, బుద్ధి ఇవన్నీ కూడా చేరితే దానిని పండితులు ఏమన్నారు అంటే లింగ శరీరము లేదా సూక్ష్మ శరీరము అని చెప్పారు. ఇక్కడ సూక్ష్మభూతాలు ఏంటి? పంచతన్మాత్రలే కదా. ఏది? శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అనేటువంటివి సూక్ష్మభూతాలు. వాసనలు అంటే జీవి ఏ కోరికలైతే వాసనలుగా మిగిలిపోయి ఉన్నావో అవన్నీ వాడు చేసినటువంటి కర్మ ఫలితం, వాడికి ఆవరించినటువంటి అవిద్య, పోతే దశేంద్రియాలు అంటే ఈ జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు, అంతేకాదు మనసు, బుద్ధి ఇవన్నీ కూడా కలిపి దానిని పండితులు ఏమన్నారు అంటే లింగ శరీరము అని చెప్పారు. ఏ విధంగా అంటే వాసన అనేటువంటిది వాసన, సూక్ష్మ పంచభూతాలు, కర్మ, అవిద్య, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనసు, బుద్ధి వీటి యొక్క సముదాయమే లింగ శరీరము అని కదా విజ్ఞులు పలుకుతూ ఉన్నారు అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ ఈ విధంగా ఈ స్థూలోపాధి యొక్క ఈ స్థూల శరీరం యొక్క నశింపు చేత ఈ స్థూల శరీరాన్ని ఎప్పుడైతే లయం చేశామో అర్ధరూపాన్ని పొందినటువంటి వానిలాగానే ఉంటాడు. అలాగా ఉండి ఆ తర్వాత ఈ బ్రహ్మాండాభిమానము అనేటువంటిది ఏ బ్రహ్మాండాన్ని అయితే ఆశ్రయించి ఉన్నామో దాని పట్ల ఆసక్తి ఉంటుంది. అక్కడ వదలవలసినటువంటి యోగికి తన యొక్క శరీరమే బ్రహ్మాండము, దాని పట్ల ఆ బ్రహ్మాండము అనేటువంటిది ఈ బ్రహ్మాండానికి బ్రహ్మాండ పురుషుడైనటువంటి విరాట్ శరీరమే తను అని అనుకున్నాడు కదా, అటువంటి బ్రహ్మాండము అనేటువంటి అభిమానము వదిలివేస్తాడు. వదిలివేసి మరి దానికి ఆవలి వైపున ఉంటాడు. ఎప్పుడైతే దానిని త్యాగం చేసేసాడో అప్పుడు ఆ ఆవలబు ఉండి సూక్ష్మమైనటువంటి భూతాత్మకమైనటువంటి సమిష్టి లింగ దేహమునందు నేను అధిష్టాతయగు హిరణ్యగర్భుడునే అని చింతిస్తాడు. అంటే ఆ బ్రహ్మాండం నందు ఉన్నటువంటి హిరణ్యగర్భుడు కూడా బ్రహ్మాండాన్ని వదిలివేసి కేవలము నేను హిరణ్యగర్భుడును అనేటువంటి చింతన కొనసాగించాలి. ఈ సమిష్టి సూక్ష్మమైనటువంటి ఈ భూత అభిమానము చేత మొట్టమొదట చతుర్ముఖ రూపమైనటువంటి వ్యవస్థితుడై ఉంటాడు. చతుర్ముఖ రూపముగా ఉన్నటువంటి అంటే ఆ పరమేష్టి, ఆ బ్రహ్మదేవుడు అనేటువంటి రూపంలో వ్యవస్థితుడై ఉంటాడు. అలాగే లింగ శరీరము కూడా దానికంటే సూక్ష్మమైపోతుంది. దానికి సూక్ష్మమైపోయి దానికి కారణభూతమైనటువంటి ఎటువంటి వ్యాకృతము లేని అవ్యాకృతమునందు బుద్ధిమంతుడు లీనం చేస్తాడు. చేసి దేని ఎందైతే ఈ సమస్త జగత్తు ఉన్నదో అటువంటి అవ్యాకృతము, లేకపోతే వ్యక్తము కానటువంటిది అవ్యక్తము. వ్యక్తము కాకుండా ఉండేటువంటిది ఏంటి? అక్కడ ఒక రూపం లేదు, గుర్తించను, పిలవడానికి ఒక నామం లేదు. అటువంటి నామరూపరహితమైనదే అయి ఉంటుంది అవ్యాకృతమై. దానిని కొందరు ఏమంటారు అంటే ప్రకృతి అంటారు, మరికొందరు మాయా అని పిలుస్తారు, మరికొందరైతే దానిని పరమాణువు అని చెప్తారు. అలాగే ఇంకా కొందరు అంటే ఇంకా బౌద్ధము మొదలైనటువంటి వారి యొక్క తర్కము చేత భ్రమిస్తే ఇక వారు ఆ చిత్తము కలిగినటువంటి వారే దానిని సంస్కృతి అంటే జనన మరణ రూపమైనటువంటి సంస్కృతి రూపమైనటువంటి అవిద్య అని చెబుతూ ఉన్నారు. అంటే ప్రళయకాలమునందు సమస్త పదార్థాలు కూడా దాని యందు లయించిపోతాయి. లయించిపోయినప్పుడు ఏమవుతుంది? రూపాలు నామాలు వ్యక్తమవుతాయా? వ్యక్తమవ్వవు. అందుకే అది అవ్యక్త రూపంలో ఉంటుంది. మళ్ళీ కూడా సృష్టి అయ్యేటంత వరకు కూడా అవి ఈ వ్యక్తమందే అంటే పరస్పర సంబంధరహితాలై ఒకదానితో ఒకటి ఏమాత్రము సంబంధము లేకుండానే ఉంటాయి. చిత్తు, భోగ్య మొదలైనటువంటి రూపాలలో అంటే ఆ యొక్క జ్ఞానము కానీ లేదా అనుభవయోగ్యమైనటువంటి రూపాలలో ఆస్వాదవర్జితాలై మనసుకి తెలియదు, బుద్ధికి గోచరించదు, అనుభవానికి వ్యక్తం కాదు. అటువంటి ఆస్వాదవర్జితాలు వాటిని అనుసరిద్దాము అనుభవిద్దాము అనేటువంటి దానికి దూరములై అంటే వదిలివేయబడినవై ఉంటాయి. కాబట్టి ఆ రూపంగానే ఉండి ఆ తర్వాత మరలా కూడా అక్కడి నుండే ఎక్కడ లయించబడినవో అక్కడ నుండే మళ్ళీ ఉత్పన్నమవుతాయి.
అని చెబుతూ, అంటే ఇలాగే అనులోమ క్రమము చేతనే మళ్ళీ సృష్టి అవుతూ ఉంటుంది. ఏదైతే అధ్యారోప క్రమం అయితే ఉంటుందో ఆ క్రమం ద్వారానే సృష్టి అవుతూ ఉంటుంది. అంటే ప్రతిలోమ క్రమము చేత మళ్ళీ కూడా అపవాద క్రమం చేత సమస్తము కూడా దాని అందే లయిస్తూ ఉన్నది అని తెలియజేస్తూ, అతః స్థానత్రయం త్యక్త్వా స్తురీయం పదమవ్యయం ధ్యాయే తత్ ప్రాప్తయే లింగం ప్రవిలాప్య పరం విశేత్. కాబట్టి స్థానత్రయమును అంటే విరాట్టు, హిరణ్యగర్భ, అవ్యాకృతము, లేకపోతే స్థూల సూక్ష్మ కారణాలు, లేకపోతే జాగ్రత్త స్వప్న సుషుప్తాలు, వీటిని అన్నింటినీ కూడా వదిలివేసి నాశరహితమైనటువంటి ఏ తురీయ పదమైతే ఉన్నదో దానినే ధ్యానించాలి. ఇంకా కూడా వాటిని ప్రాప్తింపజేసుకునే నిమిత్తం చరమ సాక్షాత్కార వృత్తి చేత చిట్ట చివర సాక్షాత్కరింపబడేటువంటి ఆ యొక్క కడమ స్థితిలో ఆ యొక్క పరమాత్మ స్థితిని సాక్షాత్కారం చేసేటువంటి వృత్తి చేత ధ్యాన కర్తృ కరణ రూపమైనటువంటి ఈ లింగరే దేహాన్ని కూడా మూలా అజ్ఞానము అనబడేటువంటి బాధ చేత శుద్ధ బ్రహ్మమున విలయం చేయాలి. చేసినప్పుడు కుండ పగిలిపోతే కనుక కుండలో ఆకాశం మహాకాశమును ప్రవేశించినట్లుగానే అప్పుడు నిరతిశయ ఆనంద రూపమైనటువంటి ఆ పరబ్రహ్మమును ప్రవేశించాలి అని చెబుతూ, ఎలాగంటే అవస్థాత్రయము, ఏ జాగ్రత్త స్వప్న సుషుప్తి అనేటువంటి అవస్థలు, ఏ దృశ్య రూపము, ఇవన్నీ ఏంటి అంటే ఈ అవస్థలన్నీ దృశ్య రూపమే కదా. అవి దృశ్య రూపమే అవడం చేత ఇక విరాట్టు కానీ హిరణ్యగర్భుడు కానీ అవ్యాకృతము అనేటువంటి పేరు కలిగిన స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, ఆ కారణ రూపమైనటువంటి జాగ్రత్త స్వప్న సుషుప్తి రూపమైనటువంటి అవస్థాత్రయాన్ని మొత్తాన్ని కూడా వదిలివేయాలి. వాటన్నింటికీ కూడా అధిష్టానమై మిగిలి ఉన్నటువంటి అవ్యయ చిదాత్మరూప తురీయ పదము ఏదైతే ఉంటుందో దానిని ప్రాప్తింప చేసుకోవడం కోసమే ధ్యానించాలి. ఇంకా కూడా అటువంటి ధ్యాన పరిపాకత చేత ధ్యాన కర్తృకరణ రూప లింగ శరీరాన్ని కూడా, అంటే మూలాజ్ఞాన వినాశము చేత ఎక్కడెక్కడ అజ్ఞాన గ్రంథులు ఉన్నవో వాటినన్నింటినీ కూడా నశింపజేయడం చేత చేయడం కోసం ఆత్మయందు లయం చేయాలి.
లయం చేసినప్పుడు ఏమవుతుంది? ఘటనాశము చేత ఘటాకాశము మహాకాశమున వలె నిరతిశయానందమైన పరబ్రహ్మమున ప్రవేశించవచ్చు అని చెబుతూ, అంటే కుండ పగిలిపోతే ఖాళీ కుండ ఉంది, ఆ కుండ పగిలిపోతే కుండలో ఉన్న ఆకాశం మహాకాశంలో చుట్టూ ఉన్న ఆకాశంలో లీనమైనట్లుగానే ఈ యొక్క అంటే నిరతిశయానంద రూపమైనటువంటి పరబ్రహ్మమునందు ప్రవేశించాలి. అంటే పంచభూతాలు ఇవన్నీ కూడా ఆకాశవాయు అగ్ని జల పృథ్వులు, ఇంద్రియాదులు అంటే అంతరింద్రియాలు, మరి పంచప్రాణాలు, జ్ఞానేంద్రియాలు, పంచతన్మాత్రలు, కర్మేంద్రియాలు ఇవన్నీ కూడా కలుపుకొని మనసు, బుద్ధి, వాసన, కర్మ, ప్రాణవాయువు వీటిని అన్నింటి యొక్క ప్రతిష్ట మాత్రమే అజ్ఞానమే కదా అయ్యున్నది. అవన్నీ కూడా అజ్ఞానం యొక్క కారణము చేతనే ఉనికి కలిగి ఉన్నవి. ఎలాగంటే శుద్ధ బ్రహ్మమునందు ఈ అజ్ఞాన రూపావరణ అనేటువంటిది ఉండడము చేత అవ్యాకృతము ఏర్పడదు. అంతేకాదు, అవ్యాకృతము ఏర్పడగా సూక్ష్మభూతాల ద్వారా లింగ శరీరము అనేటువంటిది జనిస్తుంది కదా. కాబట్టి ఆ అజ్ఞానమే లింగ శరీరానికి మూల ప్రతిష్ఠ అయి ఉన్నది. దానిని కనుక నివృత్తి చేశామనుకో, దాని యొక్క నివృత్తి చేత లింగ శరీరము కూడా శృంఖల అంటే ఏ గొలుసులతో కట్టివేసినటువంటిది ఉన్నదో దానిని తెంచినట్లుగానే ఈ లింగ శరీరము అనేది కూడా విచ్ఛిన్నమైపోతూ ఉన్నది అని తెలియజేయగా అప్పుడు భరద్వాజుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. ఇదానీం లింగ నిగడాన్ముక్తోహం సర్వధాయతః చిదంశ త్వత్ప్రవిష్టాహం చైతన్యానంద సాగరే అభేదాత్ పరమాత్మాస్తి సర్వోపాధి వివర్జిత. ఓ మహాత్మా, నేనిప్పుడు లింగ శరీరము అనబడేటువంటి గొలుసుల నుండి కూడా సర్వదా విముక్తుడనే అయ్యున్నాను. ఎలాగంటే నేను చిదంశమే అవడము చేత ఈ చిద్రూప సాగరమునని నేను ప్రవేశించాను. ఇంకా కూడా దానితోటి ఏమాత్రము కూడా వ్యత్యాసము మరి లేకుండా అభిన్నత్వము అభేదమును పొందడము చేత, భేదము లేకుండా దానిలో కలిసిపోవడం చేత సర్వ ఉపాధి వర్జితుడకు ఏ పరమాత్మ స్వరూపమైతే ఉన్నదో అది నేనే అయ్యున్నాను అని చెబుతూ, ఓ మునీంద్ర, నేను ఇప్పుడు లింగ శరీరము అనబడేటువంటి సంఖ్యల నుండి పూర్ణంగా నేను విముక్తుడనే అయ్యున్నాను. ఎలాగంటే నేను చిదంశమే అవడం వలన చైతన్యానంద సాగరమున నేను ప్రవేశం చేశాను. ఇంకా కూడా దానితోటి ఏమాత్రము భేదము లేకపోవడం వలన నేను దాని యందు మమేకము అవడం వలన సర్వోపాధి వివర్జితుడను అగు సర్వ ఉపాధులను కూడా వదిలివేసినటువంటి ఏ పరమాత్మ అయితే ఉన్నదో నేను అదే అయి ఉన్నాను అని చెబుతూ కూటస్థ కేవలో వ్యాపి చిదచిచ్చక్తి మానహం ఘటాభావే ఘటాకాశ కలశాకాశయోర్యథ. ఒకటే అయినటువంటి ఘటము నశింపగా ఆ ఘటాకాశము కలశాకాశము రెండు కూడా అంటే ఒకే ఘటానికి ఘటమని కలశమని నామభేదాలు కల్పించబడినందువలన ఇక్కడ ఒకే ఘటము ఉన్నది, కుండ కలశము అంటున్నాం, అది కూడా కుండే. కానీ ఘటమని కలశమని రెండు భేదాలు రెండు పేర్లతో కల్పించబడి ఉన్నందున మహాకాశ రూపమగునట్లు అది ఇది రెండు పగిలినవి, దాంట్లో ఉన్నటువంటివి ఆకాశాలు రెండు కూడా మహాకాశాలే అయినవి. అలాగే ఒకే అజ్ఞానము నశించిపోతే జీవుడు, ఈశ్వరుడు, దేవుడు, నరుడు మొదలైనటువంటి సర్వనామాలతో కూడినటువంటి మొదలైన భేదకల్పనలు ఏవైతే ఉన్నవో అవన్నీ కూడా నివృత్తమైపోయినవి. అవి అలా నివారించబడగా నేనిప్పుడు సర్వవ్యాపకుడైనటువంటి చిత్తు అచిత్తు శక్తివంతుడనై కేవలము నేను కూటస్థ రూపుడనే అయ్యున్నాను అని చెబుతూ, ఎలాగంటే కుండ నశించిపోయింది, ఘటాకాశము లేక కలశాకాశము మహాకాశ రూపమే అయినట్లుగానే ఈ యొక్క ఉపాధి భేదము చేత నేను సర్వవ్యాపకుడను, నిర్మలుడను, దృశ్య వైషమ్యరహితుడను, చిత్తు అచిత్తు శక్తివంతుడను, కూటస్థుడును నేనే అయి ఉన్నాను అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.